హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను కోతిమీర నిలువు పచ్చడి చేస్తున్నా. నా వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈరోజు నేనైతే కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నాను. నిలువు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఇది కొత్తిమీర అయితే ఇవి పెద్ద రెండు కట్టలు. ఇది నాటు కొత్తిమీర అనమాట. ఇది మా షాపులో నుంచి తీసుకొచ్చిన నేను, ఫ్రెష్గా బాగుందని. రెండు కట్టలు అయితే మంచిగా అంతా ఏరేసిన నేను, కాడలతో సహా వేసుకోవాలి. ఇవన్నీ కాడలు కూడా ఇలా ఉన్నాయి, కానీ కొంచెం ఏర్లు మాత్రం కట్ చేసుకోవాలి. అయితే ఫ్రెండ్స్, ఇది ఏంటంటే నేను పచ్చడి ఎందుకు చేస్తున్నానంటే, నేను కూరగాయలు అమ్ముతాను కదా, నేను కూరగాయలు అమ్మిన దగ్గర ఏమైందంటే, నేను మొన్న టమాటా పచ్చడి, అదేంటి పండు మిర్చి పచ్చడి కూడా చేసిన. ఆ కూరగాయల దగ్గర ఏంటంటే నేను ఈ పచ్చళ్ళు కూడా అమ్ముతున్నాను. పావు కిలో యాభై రూపాయలాగా అమ్ముతున్నాను. ఇంకా కొన్ని రోజులైతే నేను ఆన్లైన్లో కూడా పెడదామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలన్నా కూడా నాకు ఏంటంటే మీరు కామెంట్ చేయండి. నేను చేసిన పచ్చళ్ళు ఇంకా కొన్ని పచ్చళ్ళు చేసి కూడా చూపిస్తాను నేను. అంటే నేను ఎలాగ అమ్ముతున్నానో అవైతే నేను వీడియో చేయలేదు, ఇవైతే వీడియో చేస్తున్నా. ఇప్పుడైతే కొత్తిమీర పచ్చడి అయితే ఈరోజు చూస్తున్నా చేస్తున్నాను, చూడండి లాస్ట్ వరకు. ఇప్పుడైతే ఇందులో అయితే నీళ్ళు పోసేసుకుంటున్నాను నేను. నీళ్ళు పోసేసి మంచిగా రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇది మంచిగా శుభ్రంగా కడుక్కుంటే ఇందులో ఉన్న మట్టి అంతా ఏదైతే ఉంటుందో అంత మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి మనం. మట్టి అంతా ఇది వర్షాలు పడి అంత జిగుట మట్టి అంతా ఈ కొత్తిమీరకు పుదీనాకు ఇట్లా వచ్చేస్తున్నాయి కట్టలకు. ఎందుకంటే మేము అమ్ముతాం కాబట్టి మాకు తెలుసు. ఇంక ఇట్లా పురుగు బూసి ఇంకేవేవో వస్తుంటాయి, అవన్నీ చూసుకొని శుభ్రంగా మరి ఏరుకోవాలి, మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇంకా ఇలా అయితే శుభ్రంగా కడుగుతున్నా నేను. రెండుసార్లు కడుక్కుందాం ఇది. ఒకసారి నీళ్ళు పోసుకొని మళ్ళీ ఇంకొక రెండు సార్లు కడేసుకుందాము. ఇదంతా మంచిగా ఆరబెట్టేసుకోవాలి. ఒక గంట రెండు గంటలంతా ఈ తడంతా మనకు మొత్తం ఈ తామంతా వెళ్ళిపోవాలి ఆరబెట్టుకుంటే. ఇప్పుడు ఆరబెట్టి కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఇదైతే మొత్తం కడిగేసుకుంటున్నాను నేను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది టేబుల్ మీద నేను మంచి క్లాత్ వేసుకున్నా. ఈ కొత్తిమీర అంతా మనం ఆరేసుకుందాము. ఇట్లా మంచిగా పొడి పొడిగా ఫ్యాన్ వేసేసుకొని మనం ఇట్లా మంచిగా ఆరబెట్టేసుకోవాలి. ఇంత తడి కూడా ఉండకుండా మంచిగా అంతా ఆరబెట్టుకోవాలి. ఇదైతే ఇట్లా మొత్తం ఆరబెట్టేస్తున్నా. ఇదైతే ఒక గంట గంటన్నర టైం పడుతుంది. ఎక్కువసేపు కూడా ఆరబెట్టుకోవచ్చు. ఒకవేళ నైట్ కూడా మనము పొద్దున పచ్చడి వేసుకోవాలంటే నైట్ మంచిగా ఆరబెట్టేసుకొని పొద్దున వేసుకుంటే ఇంకా మంచిగా తామే మొత్తం అసలు ఉండకుండా ఒట్టిగా అయిపోతుంది అనమాట కొత్తిమీర, ఓకేనా? నేనైతే ఇదైతే ఫ్యాన్ గాలికి ఆరబెడుతున్నా. ఇది ఆరబెట్టిన తర్వాత మనం దీనికి ఏమేం కావాలో అవన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి మొత్తం ఆరిపోయింది కొత్తిమీర. నేను కొత్తిమీర అయితే ఇప్పుడు ఏంటంటే కొలుచుకోవాలి మనము. ఒక బాండీలు వేసుకొని ఇందులో వేసేస్తున్నంత.
ఒక మంచి బాండిల్ తీసుకొని కొలతతో చేసుకోవాలి. నేను కొలతతో చేస్తున్నా. ఇది కొలత ఒకటి అయ్యిందనమాట. ఇది ఇప్పుడు దీంతో నేను కొలత చేస్తున్నా. ఇది ఒక్కటి అయింది కదా. ఇప్పుడు పచ్చి మనం ఎండుమిర్చి కూడా ఇందులో ఎన్ని వేసుకోవాలో చూపిస్తాను. ఎండుమిర్చి ఇలా సగం ఇలా సగం వేసుకోవాలి. ఇంత చింతపండు అయితే మంచి ఒక గుప్పెడంత ఒక చటాకంతా పడుతుంది, యాభై గ్రాములు వేసుకోవచ్చు. తర్వాత జీలకర్ర, జీలకర్ర అంటున్నా మెంతులు, ఆవాలు ఇవన్నీ ఇప్పుడు నేను వేయించేటప్పుడు చూపిస్తాను. ఓకేనా? లాస్ట్ వరకు చూడండి. చూస్తే ఏంటంటే కొలతలు మాత్రం కంపల్సరీ కొలతలతో చూపిస్తున్నాను. ఇప్పుడైతే వేడి నీళ్ళు పోస్తున్నా. చింతపండు వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. చింతపండులో నిండా నేను మని మునిగే వరకు చింతపండులో వేడి నీళ్ళు పోసి నానబెడుతున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆవాలు ఇవి మెంతులు వేస్తున్నా. ఆవాలు మెంతులు మనం వేయించుకోవాలి. ఇవి రెండు చెంచాలంతా ఆవాలు వేసిన, ఒక్క చెంచే కొంచెం తక్కువనే వేసుకోవాలి. ఇవి మెంతులు ఎక్కువ మెంతులు వేస్తే జిడ్డు జిడ్డు ఎక్కువ అయిపోతుంది. ఆవాలు మెంతులు ఏం చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, కొంచెం అంతా నూనె వేసుకుంటాను ఇలా కొద్దిగంత నూనె వేసుకొని మనం ఎండుమిరపకాయలు వేయించుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే ఇవి ఎండుమిర్చి వేసేసుకొని ఇప్పుడు ఎండుమిర్చి అయితే ఏం చేసుకుంటున్నా. ఎండుమిర్చి మంచిగా దూరగా వేయించుకోవాలి. తొందర తొందరగా ఏం చేసుకుంటా, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇవైతే నేను మిర్చి అయిపోయింది, ఇప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ బాండీలో మళ్ళీ కొంచెం అంతా నూనె పోసుకున్నా. ఇప్పుడు కొత్తిమీర వేయించుకుందాం మనం. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటాం, కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకోవాలి. ఫ్రెండ్స్, కొత్తిమీర అయితే ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర తీసి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడైతే మొత్తం వేగిపోయింది. ఇంకా కొంచెం ఏం చేసి నేను పక్కన పెట్టేసి మళ్ళీ మనం నూనె అనేది కాగబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే నూనె దానికి ఎంత ఆయిల్ కావాలి, నూనె కావాలో అంత పోస్తున్నా నేను. మనం పచ్చడికి కావాల్సినంత. ఇగో ఇది ఒక చిన్నది స్టూల్ గుండి అనమాట. ఇది దీంట్లో హాఫ్ హాఫ్ అనే వేస్తున్నాం మొత్తం, అంటే సగం.
ఫ్రెండ్స్, నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇలా జీలకర్ర ఆవాలు వేస్తున్నా. జీలకర్ర ఆవాలు, కొన్ని ఎండుమిర్చి, ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా మినప్పప్పు, ఇవన్నీ వేసుకోవాలి. ఎల్లిగడ్డలు కూడా వేయాలి. ఇప్పుడు ఎల్లిగడ్డలు వేస్తున్నా. కరివేపాకు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కొంచెం అంత ఇంగువ వేస్తున్నా. ఇంగువ కొంచెం అంత పసుపు వేస్తున్నా. వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇప్పుడైతే అయిపోయింది ఇది పోపు. మనం ఇంకా వేరే మిక్సీకి వేసుకుందాం. ఫ్రెండ్స్, మిరపకాయలు అయితే నేను మిక్సీలో వేసుకున్నా. నేను కల్లుప్పు వేస్తున్నా. ఇది కల్లుప్పు మనం రుచి చూసుకొని ఎంత వేయాలో చూసుకొని వేసుకోవాలి. ఓకేనా? ఇది మిక్సీ పట్టుకొని వస్తాను నేను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది మొత్తం పొడి పట్టేసిన. ఇంట్లోనే నేను చింతపండు వేస్తున్నా. ఇప్పుడు చింతపండు అంతా మొత్తం ఇలా వేసేసుకోవాలి. చింతపండు అంతా ఇలా వేసేస్తున్నా. వేసి మిక్సీ పట్టి చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది కూడా పట్టేసి వచ్చిన. కొంచెం అంతా నేను కల్లుప్పు వేసిన సప్పకుంటే. ఇప్పుడైతే కొత్తిమీర ఏదైతుందో ఇట్లా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకుని మనం అది ఏంటంటే మెంతుల పొడి కూడా పట్టి చూపిస్తా. ఫ్రెండ్స్, ఇది కూడా పచ్చడి మొత్తం చింతపండు వేసి పట్టుకొని వచ్చిన. మళ్ళీ ఏంటంటే ఇది పౌడరు, ఇది ఏంటిదంటే ఆవాలు కూడా మెంతులు కూడా పౌడర్ పట్టిన. ఇప్పుడైతే ఇది ఏదైతే ఆయిల్ మనం కాగబెట్టుకొని పెట్టుకున్నామో ఇది చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోయినాక వేసుకోవాలి. ఇప్పుడైతే నేనైతే ఇది పచ్చడి అయితే ఇందులో వేసేస్తున్నా. మొత్తం మెత్తగా నూరుకోకుండా కొంచెం కచ్చ పచ్చగా ఉండాలి కొద్దిగా అంతా. కొద్దిగా ఆకులు ఆకులు ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే మొత్తం ఇందులో వేసేసిన. ఇప్పుడు ఏదైతే పౌడర్ ఉందో ఇది కూడా ఇందులో వేసేస్తున్నా నేను. ఇందులో వేసేసి మొత్తం మిక్సీ వేసేసుకుందాం. మొత్తం కలిపేసుకోవాలి. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిండ్రు. పిల్లలు జర లొల్లి అవుతుంది. ఇంత ఇట్లనే కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇగో ఇలాగుంది చూడండి. పచ్చడి చాలా సూపర్గా ఉంది, చాలా బాగుంది. చూస్తాను కూడా ఎంత బాగుంది చూడండి. అన్నీ కరెక్ట్గా అయినాయి. నేను ఇప్పుడు టేస్ట్ చేసి కూడా చూసిన. ఇప్పుడైతే వేరే డబ్బాలు అయితే ఎత్తి పెడుతున్నా. ఎందుకంటే నేను అమ్ముతున్నా కాబట్టి ఇప్పుడు ఈ డబ్బాలో వేసి పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ ఉంది. ఆయిల్ డబ్బాలో ఏదంటే నేను ఇంతకు మొదలు ఇలా పచ్చడి వేసి మళ్ళీ తీసిన. నేను యాభై రూపాయలకు పావు కిలో పచ్చడి అమ్ముతున్నా. ఏ పచ్చడి అయినా సరే, పండు మిర్చి పచ్చడి అయినా సరే, టమాటా పచ్చడి అయినా సరే, కొత్తిమీర పచ్చడి అయినా సరే, మామిడికాయ పచ్చడి అయినా సరే, ఏదైనా సరే యాభై రూపాయల పావు కిలో. అంటే ఇక అది ఇప్పుడు నాకు ఇది దీన్ని బట్టి ఎంత నాకు ఖర్చు అవుతుంది దాన్ని బట్టి నేను ఈ పచ్చడి అనేది అమ్ముతున్నా.
ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇట్లా కావాలన్నా కూడా మీరు కామెంట్ చేయండి, నాకు కామెంట్ పెట్టండి. పచ్చళ్ళు కావాలన్న వారు కామెంట్ పెట్టండి. నేను చాలా టేస్ట్గా చేస్తాను, మీరు చూస్తాను ఎట్లుందో కానీ నేను చాలా టేస్ట్గా చేస్తాను. ఏంటంటే కర్రీస్ కూడా చాలా బాగా చేస్తా. ఇక ఇప్పుడు పచ్చళ్ళు కూడా ఏంటంటే అమ్ముతందుకు స్టార్ట్ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా టేస్ట్గా చాలా బాగుంది. ఇప్పుడు మొన్న నుంచి నేను పచ్చళ్ళు అమ్ముతున్నా కాబట్టి తీసుకుపోయిన వాళ్ళు చెప్తుండ్రు చాలా బాగున్నాయి మా టేస్ట్ కూడా అని. అందుకే ఇక కొంచెం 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 స్టార్ట్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇప్పుడైతే దీనికైతే మూత పెట్టేసి ఇదైతే ఇక పక్క ఇప్పుడు అక్కడ తీసుకెళ్ళిపోతా, అక్కడ తీసుకెళ్ళిపోతే అక్కడ అయిపోతుంది కూడా పచ్చడి. ఓకేనా? ఇగో కలర్ఫుల్గా చాలా బాగుంది.